అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. మన గురించి హైదరాబాద్లో ఇజ్జత్ పచీదైతే చాలది, ఇక ఢిల్లీలో కూడా ఇజ్జత్ పోవాలి, అప్పుడే మనకు మనసు నిండినట్టు అవుతుంది. అవి గట్లనే ఉన్నది congress వాళ్ళ ముచ్చట కూడా. హామీల పేరుతోని congress చేస్తున్న మోసాల గురించి ఈడ తెలిస్తే కాదు, ఢిల్లీలో కూడా తెలియాలి అన్నట్టు వాళ్ళ పార్టీ ఆఫీసుల ముంగట్నే ఇట్లా పోస్టర్లు వేసిండ్రు. గల్లీల నుంచి ఢిల్లీ దాకా వాకింది కదా congress జూటా హామీల ముచ్చట. ఏకంగా congress ఏఐసిసి ఆఫీస్ కాన్నే rythu barosa మీద హస్తం పార్టీ హ్యాండ్ ఇచ్చి యూటర్న్ తీసుకున్నది అనుకుంటా ఇగో ఈ పోస్టర్లు అతికేసిండ్రు. rahul gandhi తెలంగాణకు వచ్చి మరీ వరంగల్ డిక్లరేషన్ పేరు మీద తెలంగాణ రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించి ఆయనతో congress అధికారంలోకి వచ్చినాక ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవుడు గాక మీదికెళ్ళి నడుమ సీఎం రేవంత్ యూటర్న్ తీసుకుంటా ఎకరాకు 15,000 ఇయ్యమన్నట్టే మాట్లాడే వరకల్లా కడుపు మండి congress ఆఫీస్ ముంగట్నే ఢిల్లీలో ఇగో ఈ పోస్టర్లు వెలిసినాయి. ఈ ఫోటోలన్నీ పెట్టుకుంటా ktr కూడా ఎక్సెల్ అరుచుకుండు గట్టిగానే. congress అంటేనే కన్నింగ్, తెలంగాణలో అర్ధ గ్యారంటీ అమలు, కడమ గ్యారంటీలకు 60 షరతులు, అబద్ధాల congress లో అన్ని అరకొర గ్యారంటీలు అర్ధ సత్యాలే, అమలయ్యేది మాత్రం ఒకే ఒక గ్యారంటీ మోసం అనుకుంటా సర్కారుకు సురుకులంటిచ్చిండు. ఇక మరి ఊ అంటే ఆ అంటే రేవంత్ రెడ్డి సారు ఢిల్లీ టూర్ వేస్తుండు కాబట్టి అట్లా హస్తినాల ఆఫీస్ మోకాన పోయినప్పుడన్నా కానొచ్చి ఆగో పంచాది ఇందాకొచ్చిందా అని కళ్ళు తెరుస్తాడానికి ఇట్లా ఈ ఆలోచన చేసిండ్రు కావచ్చు అనుకుంటా కామెంట్లు వేస్తుండ్రు కొందరు. ఇక ఇంకొందరుండేమో కొడతలేవనోళ్ళు గోకుతలేస్తారా అన్నట్టు ఈడ రాష్ట్రంలో నిత్య నిరసనలు, రైతన్నల రాస్తారోకాలు, అన్నదాతల ఆందోళనలతోనే సర్కార్ల చలనం లేదు. అసొంటిది ఢిల్లీలో పోస్టర్లు అంటేస్తే అయ్యో అట్లనా అని ఆగమేఘాల మీద తిప్పలు తీరుస్తారా, ఎంబటే ఎకరానికి 15,000 ఇస్తారా అనుకుంటా కామెంట్లు చేస్తాండ్రు.